Vasanthavallari స్వాగతం. ఈనాటి వసంతవల్లరిలో సుప్రసిద్ధ కథా రచయిత శ్రీ ఆదూరి వెంకట సీతారామమూర్తి గారి కథ Yogam వింటారు. ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ తస్మాదోంకారాయ నమో నమః. మాఘమాసపు తెలిమంచు తెరలు నెమ్మది నెమ్మదిగా జారిపోతున్న ఆ ఉషోదయాన శ్రీ సాయి ప్రార్థనా మందిరం మూడో అంతస్తు డాబా మీద యోగ విద్యను నేర్పే అధ్యాపకుడు, సుమారు డజను మంది యోగా విద్యార్థులు కలిసి ప్రార్థనా గీతాన్ని ఆలపిస్తున్నారు. మెట్ల దిగువన సన్నీ ఆపి గబగబా మెట్లెక్కింది వింధ్య. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ప్రార్థన పూర్తయింది. నిశ్చలంగా నిర్మలంగా కళ్ళు మూసుకుని కూర్చుని ఎవరికి వారే మెడిటేషన్లో తెల్లని కుర్తా పైజమాల్లో మగవారు, ఆకాశనీలం చుడీదార్లలో ఆడవారు చూడముచ్చటగా ఉందా దృశ్యం. కార్పెట్ మించి పిల్లిలా నెమ్మదిగా నడిచొచ్చి చివరి నుండి రెండో వరుసలోనున్న రెండో స్థానంలో కూర్చుని కళ్ళు మూసుకుంది. మెట్లెక్కి వచ్చిన ఆయాసం స్థిమితపడ్డానికి మరో రెండు నిమిషాలు పట్టింది. మనసులో ఏవేవో ఆలోచనలు, ధ్యానం మీదకు మనసు లగ్నం కావటం లేదు. నెమ్మదిగా కళ్ళు విప్పింది. ఎదురుగా ఆదిత్య యోగ సాధనతో తేజోవంతమైన ముఖం. నిండా నలభై ఏళ్లుండవు. ఎర్రజాంపండు వంటి వర్చస్సు, ఆసనాలతో పరిపక్వత చెందిన శరీరం, క్రమశిక్షణతో చురుకెక్కిన చూపు. దీనికా యోగం లేదేమో బామ్మ మాటలు గుర్తుకొచ్చాయి. పిచ్చి బామ్మ, పెళ్ళి, సంసారం, పిల్లలు ఇవేనా స్త్రీకి కావలసినవి? Please stand up. శిక్షణ మొదలైంది. హ్యాండ్స్ రొటేషన్, హెడ్ రొటేషన్, తాడాసనం, కటిచక్రాసనం. ఒకదాని తర్వాత ఒకటి శరీరం వేడెక్కి స్వాధీనంలోకి రావడానికి చేసే క్రియలు, ఆసనాలు తను చేస్తూ చేయిస్తున్నాడు ఆదిత్య. ఆసనానికి ఆసనానికి మధ్య చిన్న విశ్రాంతి. ఆ విశ్రాంతి వేళలోనే శరీరం మనసు కూడా రిలాక్స్ అవ్వాలట.
ఆకాశం వంక చూసింది వింధ్య. ఉదయపు నీలాకాశం, అక్కడక్కడా దూది పింజల్లా తేలిపోతూ తెల్ల మబ్బు తునకలు, బారులు బారులుగా స్వేచ్ఛగా ఎగిరే రకరకాల పక్షులు, వాటి కిలకిలారావాలు. మనస్సను జీవుడు హృదయాకాశాన ఉన్నాడని చెప్తారు. మరి మనస్సనేది ఎన్ని రకాలుగా ఉంటుందో చెప్పగలరా వింధ్యా? సూటిగా వచ్చింది ప్రశ్న. కాస్త తడబడింది. ఆలస్యంగా వచ్చినందుకు శిక్ష ఈ ప్రశ్న. తన పేరెంత గుర్తో, అప్లికేషన్లో రాసిన దాన్ని గుర్తుపెట్టుకున్నాడన్నమాట. అయినా ఇది యోగ శిక్షణ క్లాసు రూమా? ఎవరికి కావాలి థియరీ? సమాధానం రాకపోయేసరికి అతనే చెప్పాడు. జాగ్రత్, స్వప్న, సుషుప్తి అనే మూడు అవస్థల్లో చరిస్తూ ఉంటుంది మనసు. అదెలా అంటే, మనసు గతి ఇంతే పాట గుర్తొచ్చింది వింధ్యకి. తను చెప్పిన మాట వినకపోతే రేణుక పాడే పాట ఇదే. నా మాట విను, ఎన్నో రాగాలకు యోగాయే మందు. నీ గదికి దగ్గర కూడాను. వెళ్ళి జాయిన్ అవ్వు. అదే తననిక్కడికి తోసి చేతులు దులుపుకుంది. పోనీ నువ్వు కూడా రారాదుటే. బావుంది. మా ఆయనకి పిల్లలకి ఎవరు సుప్రభాతం పాడతారు? నువ్వా? నోరు మూసుకుంది. ఇప్పుడు పాదహస్తాసనం అంటూ ఎలా చేయాలో చేసి చూపించాడు ఆదిత్య. ఆ తర్వాత అందరూ అలాగే చేతులు ఇరుపక్కలకు చాచి పైకెత్తి నెమ్మదిగా క్రమంగా శరీరాన్ని ముందుకు వంచారు. తలను చేతుల్ని రిలాక్స్డ్గా వదిలేసి కళ్ళు మూసుకుని వెన్నెముక మీద మనసుని కేంద్రీకృతం చేయాలి అంటూ ఒక్కొక్కరి దగ్గరకు వచ్చి వారి భంగిమను సరిచేస్తున్నాడు. వింధ్యగారు, మీరు మరి కాస్త వంగాలి అన్నాడు దగ్గరకొచ్చి. దీనికి ఒళ్ళు ఒంగదు. రేపెవరైనా దీనికి తలకి మాసినవాడు దొరికి సంసారంలో పడ్డా పని మాత్రం సున్నా అనేది బామ్మ తను ఇంటి పనికి డుమ్మా కొట్టినప్పుడల్లా. ఆ తలమాసినవాడు ఇంతవరకు దొరకలేదు. చెబుతున్న ఆసనాలు చెవికెక్కడం లేదు. చూస్తూ అసంకల్పితంగా చేస్తోందే గాని ఆలోచనలు ఎక్కడెక్కడికో లాక్కెళ్తున్నాయి. గంట గడిచిపోయింది. చివరిగా హాయిగా వెల్లకిలా పది నిమిషాల పాటు అచేతనంగా పడుకునే శవాసనం. అబ్బా, ఇది బాగుంది అన్నిటికంటే. రాత్రి పదకొండు గంటలు దాటింది. నిద్రొచ్చే జాడ లేదు. యోగా చేసేవారు రాత్రి త్వరగా నిద్రపోవాలి. చాలినంత మంచి నిద్ర, మంచి ఆహారపు అలవాట్లు అవసరం. ఆదిత్య మాటలు గుర్తుకొచ్చాయి వింధ్యకి. సగం రాత్రి వరకు ఏదో పుస్తకం చదవడం, అప్పుడప్పుడు టీవీలో ప్రోగ్రామ్స్ చూడడం, ఎప్పటినుంచో ఉన్న అలవాట్లని ఒక్క మారు మారిపోవాలంటే ఎలా?
ఉదయం ఐదవకుండా లేవడం, కాలకృత్యాలయ్యాక స్నానం, అరనిమ్మ పండు రసం, తేనె గ్లాసుడు గోరువెచ్చని నీళ్లల్లో కలుపుకుని తాగడం, ఇవి కొత్తగా. ఆరున్నరకి లేచి వేడివేడి కాఫీ తాగుతూ నల్లమందు లాంటి వార్తలు విశేషాలు అందించే పేపర్ చదివే అలవాటు నెమ్మదిగా మారుతోంది. ఈ నాలుగు నెలలు గడిపేస్తే మళ్లీ తన అలవాట్లలోకి తాను జారుకుంటుందేమో. శరీరాన్ని మొదట ట్యూన్ చేయాలి, ఆ తర్వాతనే ఆసనాలు, Yogam ఇవన్నీ. అలా అన్ని ట్యూన్ చేసి ఆపేస్తే ఉపయోగం ఉండదు. యోగ సాధన నిత్యం ఉండాలి. అప్పుడే యోగా వల్ల మనకు పూర్తి ప్రయోజనం లభిస్తుంది. ఆయనకే ఎన్నైనా చెప్తాడు. నలభై ఏళ్ళు నిండకుండానే ఓ సిద్ధుడిలా బుద్ధిగా కబుర్లు. సీత కష్టాలు సీతకున్నాయి. ముప్పై ఐదేళ్లు దాటకుండానే ఒళ్ళు పెరగడం, చీటికి మాటికి వెన్ను నొప్పి, వీపు నొప్పి. ఇద్దరు పిల్లల తల్లైనా రేణుక ఎంత స్లిమ్గా ఉంటుందో. దాన్ని దాని చలాకీతనాన్ని చూస్తే అసూయ తనకి. నీకు పని తక్కువయ్యే అవన్నీను, నన్ను చూడు, ఇంటా బయట పనే పని, అదే నా ఆరోగ్య రహస్యం అంటుంది రేణుక. కలకాలం హాయిగా ఆరోగ్యంగా బతకాలని ఎవరికుండదు? కానీ కాకిలా ఏకాకిలా తను ఎన్నాళ్లు బతికితేనే తన ఒంటరి బతుక్కో గుదిబండలా ఓ పర్మనెంట్ ఉద్యోగం. అమ్మో, జీవితాధారాన్ని గుదిబండ అనుకుంటే పుట్టగతులుండవేమో. పదకొండున్నరైనట్టు గంట వినిపించింది. చక్రాసనం మీ వంటి వారికి చాలా మంచిది, ప్రయత్నించండి. అరచేతులు సరిగ్గా తల పక్కనే పెట్టి కాళ్ల పాదాల మీద అరిచేతుల మీద బరువు ఆంచి శరీరాన్ని లేపాలి. కమాన్, ప్రయత్నించండి అంటూ ఉదయం తన పక్కనే నిలబడ్డాడు ఆదిత్య. తన శరీరమే బరువెక్కిపోయినట్టు, తన మాట విననట్టు, బతుకు భారం కన్నా ఆ క్షణంలో శరీర భారమే ఎక్కువైనట్టు, అరచేతుల్లోనూ నుదుట పొట్ట మీద చెమటలు. మరి కాస్త ప్రయత్నిస్తే వచ్చేస్తుంది. ఉండండి, నేను సపోర్ట్ ఇస్తాను. ఆ ఇలా అంటూ తన నడుం కింద చెయ్యి ఆసరాగా ఆంచి పైకెత్తాడు తన బలాన్ని కూడా ఉపయోగించి ఆదిత్య. అనుకోని సంఘటన తన శరీరాన్ని తాకిన మొదటి పురుషుడు. జలదరింపు లేకపోయినా ఏదో కొత్త అనుభూతి. అయినా అతనలా ఎందుకు తనకు సహకరించాలి? వైద్యుడు, గురువు వీరి గురించి మరోలా అనుకోకూడదు. మనసులో అటువంటి భావన ఉంటేనే ఎదుటివారిని తప్పుపడుతుందేమో మనసు అంటూ ఉంటుంది రేణుక. ఏడిసింది. ఆఫీస్లో మగరాయుళ్లతో ఎంత సోషల్గానో మూవ్ అవుతుందది. దాన్ని పలకరించని వాళ్ళు ఉండరు అసలు. దాని ముందు తను రిజర్వ్డ్గా ఉన్నట్టే. స్వభావానికి తోడు గతం ఒకటి. గతం తవ్వుకుంటే జీవితంలో పోగొట్టుకున్నవి బయల్పడతాయి. ఆవులించి లైట్ ఆర్పేసింది.
ఎలా ఉంది క్లాసు? అడిగింది రేణుక. నా బొందలా ఉంది. బాస్ మీది కోపం ఆ క్షణాన రేణుక మీదకు విసుగై పెల్లుబికింది. నేను అడిగింది బాస్ పెట్టిన క్లాస్ గురించి కాదే, యోగా గురించి. కుర్ర మాస్టర్ కదా, నచ్చాడు అంది పెంకిగా ఆమెకే వినిపించేట్టు గొంతు తగ్గించి. ఇకనే రెండూ కలిసొస్తాయి, పెళ్లి చేసేసుకో. అతగాడికి పెళ్ళవకపోతే గనక. చాలే ఆపు. అవునుగాని బాస్ చూసావు, నేను చూపించిన వ్యాలిడ్ అబ్జెక్షన్స్ అన్నీ కొట్టిపారేసి ఆ కాంట్రాక్టర్ క్లెయిమ్ యాజ్ it ఈస్గా ఓకే చేసేశాడు. ఎంత పర్సంటేజ్ లాగాడో మరి. ఛా, ఊరుకో, ఉద్యోగం పోగలదు. రేణుక వెళ్ళాక ఆలోచనలో పడింది వింధ్య. ఉద్యోగం గురించి కాదు, బాస్ అవినీతి గురించి కాదు, అతగాణ్ణి పెళ్లి చేసేసుకోమని ఎంత ఈజీగా చెప్పింది రేణుక. బావున్నాడనుకుందే కాని తనకా ఆలోచనే రాలేదు. ఎందుకు రాలేదు చెప్పమా? ఆ ఎందుకంటే ఆ రాత్రి నిద్రలేదు. తేనె పట్టును కదిలించేసింది రేణుక. తీపి జ్ఞాపకాలు గాని మధురమైన ఆలోచనలు గాని తన జీవితానికి లేవు. తన గురించి అన్నీ తెలిసిన రేణుకే అలా అన్నదంటే కామ క్రోధ లోభ దంభములు, అసూయ ఈర్ష్య అహంకారములు రజోగుణ ధర్మాలట. యోగము చేతనే మనస్సునందున్న రజోగుణము దూరమవుతుందట. క్రితం రోజు ఆదిత్య చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. అతని మాటల కంటే ఆనాటి అతని రూపమే తనలో లోతుగా హత్తుకుపోయింది. తెల్లని పాలమీగడలాంటి టీషర్టు, తెల్లని నిక్కరు టక్ చేసి ఎంత అందంగా, ఎంత హుషారుగా క్లాస్ తీసుకున్నాడో. తన దృష్టంతా అతని మీదే ఉంది. ఒకటి రెండు మార్లు తన చూపులో చూపు కలిపి తడబడ్డట్లుగా దృష్టి మరల్చుకున్నాడు కూడా. ఒకవేళ అపార్థం చేసుకోలేదు కదా. ఇక్కడ అపార్థం అంటే తన మనసులోని అర్థమేనేమో. నిద్రలేని కళ్ళు మండుతున్నాయి. చల్లని గాలికి శరీరం వశం తప్పుతోంది. ఆకాశం మీద పక్షులు జంటలు జంటలుగా కనిపిస్తున్నాయి. మనస్సంటే ఏమిటి? డివైన్ లైట్, జ్యోతిస్సను జ్ఞానము. అది చలించి వ్యాపించి ఇంద్రియముల ద్వారా బాహ్య ప్రదేశాలకు వెళ్ళి నశించుటే అజ్ఞానము. అలాంటి మనసుకు ఏకాగ్రత అవసరం. ఆదిత్య దృష్టి తనపైనే ఉంది. తనతోనే చెప్తున్నట్టు చెప్తున్నాడు. తను ఊహించిన గ్రహింపు ఉందా ఈ మానవుడికి? దృష్టి మరల్చింది తెచ్చిపెట్టుకున్న ఏకాగ్రత. ఇది త్రికోణాసనం. పిక్కలను తుంటి కండరాలను పుష్టికరం చేస్తుంది.
వీపు నొప్పిని నివారిస్తుంది. ఇది పరివృత్త త్రికోణాసనం. వెన్నెముకలోని దోషాలను సరిచేసి మూత్రపిండాలను చైతన్యవంతం చేస్తుంది. ఇది పార్శ్వకోణాసనం. రొమ్ము కండరాలను విస్తరింపచేస్తుంది. ఇది పాదహస్తాసనం. వీపు నొప్పిని, స్త్రీలలో ఋతు సంబంధమైన దోషాలని చక్కబరుస్తుంది. ఒక్కొక్క ఆసనమే చేసి చూపుతూ విశదీకరిస్తున్నాడు ఆదిత్య. క్లాస్ అయింది. నారాయణ మంత్రం కూడా అయింది. ఒక్కొక్కరే వెళ్ళిపోతున్నారు. కానీ తనే ఆయన ఎదురుగా. మీరేం చేస్తూ ఉంటారు? ఉద్యోగమా, గృహిణీత్వమా అడిగాడు ఆదిత్య వింధ్య కళ్ళలోకి చూస్తూ. అబ్బే కాదండి, ఉద్యోగమే అంది తడబడి. మీరెంచేతో ఈరోజు అన్యమనస్కంగా ఉన్నారు. మీరు గమనించారో లేదో, ఆసనాలన్నీ అందరూ చేసినట్టుగా మీరు చేయలేరు. <laughs> అందరూ ఎడమైతే మీరు కుడి నవ్వాడు. సిగ్గుతో తలంచుకుంది వింధ్య. ఈ ఆసనాలన్నీ శరీరాన్ని కోరుకున్న రీతిలో వంచే పద్ధతులు. మరి మనసును నిగ్రహించే పద్ధతులు కూడా మీరు చెప్తే బావుంటుంది కదా. మనసులో అనుకున్న మాట బయటికే అనేసింది. <laughs> తొందరపడితే ఎలా అన్నాడు. నీ ఆలోచనలన్నీ నా గురించే అని నాకు తెలుసు వింధ్య. సుతారంగా చేతి మీద చెయ్యి వేశాడు ఆదిత్య. చటుక్కున చేతిని వెనక్కు లాగేసుకుంది. సరిగ్గా అప్పుడే మెలకువ. జాగ్రత్తావస్థలోని ఆలోచనే స్వప్నావస్థలోనూ. నుదురు మెడ చెమటతో తడిసిపోయాయి. ఎవరీ ఆదిత్య? ఎందుకిలా తనను వెంటాడుతున్నాడు కలల్లో కూడా? లేచి వెళ్ళి కిటికీ రెక్కలు తెరిచింది. బయటంతా గుడ్డి వెన్నెల. మేడ మీద గది కావడం వల్ల గాలి చల్లగా వచ్చి శరీరాన్ని తాకింది. నగరం సుషుప్తావస్థలో ఉంది. కూజాలోని నీళ్లు కాసిన్ని తాగి మంచం మీద వాలింది. నిద్రను దూరం చేస్తూ మళ్లీ ఆలోచనలు. ఇంద్రియ నిగ్రహం లేని వారికి ఆత్మ విషయ జ్ఞానం ఉండదు. అది లేని వారికి జీవితంలో శాంతి ఉండదు. యోగనిష్ట చేతనే ఇంద్రియ నిగ్రహము, మనశ్శాంతి రెండూ కలుగుతాయి. అవే మాటలు, అతని మాటలు. అయినా అతని గురించి ఆలోచించేందుకైనా అదృష్టం, అర్హత ఉండాలేమో. ఆ రెండూ ఉన్నాయా తనకు? జ్ఞాపకాల పొరలను ఛేదించుకుంటూ వెనక్కుపోతోంది మనసు. మాతృప్రేమంటే ఏమిటో చవిచూచేలోగానే తల్లిపోయింది. పెళ్ళంటే ఏమిటో తెలియని వయస్సులో అన్నీ కుదిరి అయిపోతుందనుకున్న పెళ్లి పీటల మీదే ఆగిపోయింది. కట్నకానుకల విషయంలో పెళ్లికి ముందు పెళ్లివారికిచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోయాడట తండ్రి. ఏమైతేనే పీటల మీద పెళ్లి ఆగిపోయేంత దురదృష్టవంతురాలు తను. ఆ మచ్చ చాలు జీవితానికి. ఓణీలు వేసే వయసు వరకు అది తన దురదృష్టంగానే భావించింది. ఊరు మారి చదువు కోసం కాలేజీ మెట్లు ఎక్కాకే జీవితం అంటే ఏమిటో తెలిసింది. అమాయకత్వం పోయి ఆత్మవిశ్వాసం పెరిగింది.
విలువలన్నీ పవిత్రమైన వివాహం చుట్టూ కాక డబ్బు చుట్టూ అల్లుకున్నప్పుడు అవి మనుషుల్ని కట్టిపడేసే తాళ్లవుతాయేమో కాని మనసులను జీవితాలను కలిపే బంధాలు మాత్రం కావు అని సరిపెట్టుకుంది. పాపిష్టి సంబంధం పోతే పోయింది, మరో లక్షణమైన కుర్రాణ్ణి చూసి పెళ్లి చేసేయిరా నా బంగారు తల్లికి అనేది బామ్మ. తండ్రి నిస్సహాయత, నిర్లిప్తత తనకు తెలియంది కాదు. అందుకే ముందు నేనొక ఉద్యోగస్తురాల్ని అవని బామ్మ అనేది. బామ్మందుకు వ్యతిరేకి. ఆడది మగరాయుళ్లా ఉండకూడదు, అలా అని పిరికిగానూ ఉండకూడదు. ఇంటిని చక్కబెట్టుకోవడంలోనూ సంసారాన్ని సంతానాన్ని తీర్చిదిద్దడంలో స్త్రీ నేర్పుకి చాకచక్యానికి మించినవి లేవు. అవి మగవాడు ఆర్జించి ఇవ్వలేని విలువైన ఆస్తులు అనేది బామ్మ. ఇంటి పని, వంట పని, డామిట్, నాకు చేతకవు అని తెగించి చెప్పే స్వేచ్ఛ డిగ్రీ పూర్తి చేశాకే వచ్చింది తనకి. అయితే ఏం లాభం? ఉద్యోగం, డబ్బు, స్వేచ్ఛ అన్నీ ఉన్నా వీటిని మించిన ఒంటరితనాన్ని ఛేదించాలంటే ఇప్పుడు డబ్బొక్కటే చాలదు. గతాల్ని తవ్వుకోవాలి, జాతకాల్ని సరిచూసుకోవాలి, అందచందాలని లెక్క కట్టాలి, ఇంకా ఎన్నో. అవన్నీ కుదిరేవి కావులే అంటూ నిద్ర జోలపాడింది. ఓ నాలుగు రోజులు కావాలనే అతని ధ్యాస నుండి విడివడాలనే క్లాసులకు వెళ్లలేదు వింధ్య. ఐదో రోజు క్లాస్ అయ్యాక నెమ్మదిగా జారుకుంటుంటే పిలిచాడు ఆదిత్య. మీరెంచేతనో రెగ్యులర్గా రావడం లేదు అన్నాడు. ఇదేం చిన్నపిల్లలు రెండో తరగతి క్లాస్ కాదు, నా ఇష్టం అనాలనుకుంది. దానికి కారణం మీరే అని చెప్పాలని అనుకుంది. కానీ అంత కఠినంగానూ అంత చొరవగానూ చెప్పడానికి నోరు రాలేదు. పెళ్లిచూపులు మా ఊరెళ్ళాను అంది. గతుక్కుమన్నాడతడు. ఏ ఊరు? అన్ని వివరాలు చెప్పాలిగా బోలు. మగబుద్ధి పోనిచ్చుకున్నాడు కాదు చెప్పింది. మరి ఈ ఊళ్ళో ఒక్కదాన్నే, ఉద్యోగికి దూరభూమి లేదు కదా. మరేం మాట్లాడలేదు. పాపం, నిజం చెప్పేస్తే గురుడు ఎంతలా రియాక్ట్ అయ్యేవాడో. ఆ మరుసటి ఆదివారం సాయంకాలం పిల్లగాలులు కెరటాలు కెరటాలుగా వీచేవేళ, కెరటాలు నురగలు నురగలుగా భూమినంటుకునే వేళ, సముద్రము నీలాకాశము కలిసి కనుచూపు మేరలో తమాషాగా కబుర్లాడుకునే వేళ, నీలాకాశంలోని చుక్కల్లా నీలి సముద్రంలో ఓడల దీపాలు కాంతులు పుంజుకునే వేళ, మెత్తని ఇసుక తిన్నె మీద వింధ్యకు ఎదురయ్యాడు ఆదిత్య. ఎలా, ఇక ఎలా అబ్బా అనుకునేలోగా అతనే పలకరింపుగా నవ్వాడు. తెల్లని పైజామా, లాల్చి, వెనుక ఇద్దరు పిల్లలు. ఏదో సంశయం. చుట్టూ చూసింది, ఎవరూ లేరు. ఒక్కరే వచ్చారా అడిగాడు.
ఫ్రెండ్ రావాలి అంది రోడ్డు వంక చూస్తూ. ఎలా ఉంటోంది మీకు యోగా? మీ ప్రాబ్లమ్స్ ఏమైనా సాల్వ్ అవుతున్నట్టు కనిపిస్తున్నాయా? చెప్పింది. ఆ తర్వాత పొడి పొడిగా ఏవో మాటలు. ఈ పిల్లలు? అడిగింది చివరికి. మా పిల్లలే, మా స్కూల్ పిల్లలు. <laughs> ఉద్దండులు. ఆకాశంలో తెల్ల మబ్బొకటి విడి తేలిపోయింది. కాసేపు కూర్చుందాం అంటూ ఇసుకలో కూర్చున్నాడు. తను కూర్చుంది. నెమ్మదిగా వ్యక్తిగత వివరాల్లోకి సంభాషణ మళ్లించింది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి కొన్నాళ్లు నిరుద్యోగిగా గడిపాక తన వంటి కొందరు పోస్ట్ గ్రాడ్యుయేట్ల సహకారంతో ఒక మోడల్ స్కూల్ని స్థాపించాడట. స్కూలే లోకం, పిల్లలే ప్రపంచం, యోగాయే సర్వస్వం, నా ఒంటరి జీవితానికి అవే తోడు అన్నాడు చివరిగా. యోగ నిద్ర, రిలాక్సేషన్. శరీరాన్ని, మనస్సుని, ఇమోషన్స్ని ఒకే మారు రిలాక్స్డ్గా ఉంచే ఏకైక సాధన. దీనికి మనోనిశ్చయం, దృఢ సంకల్పం అవసరం. శరీరాన్ని అచేతనంగా ఉంచి మనసుని మనోహరంగా విహరింపచేసే నిద్ర కాని నిద్ర. బాహ్య చక్షువులు మూసి మనోనేత్రంతో శరీరాన్ని, ప్రకృతిలోని అందాలని దర్శించే యోగ నిద్ర. ఆదిత్య మాటలు లయాన్వితంగా గాల్లో తేలొస్తూ వినిపిస్తున్నాయి. మనసు సూర్యోదయాలని, హిమాలయాలని, జలపాతాలని, నదీ ప్రవాహాలని, సముద్ర తీరాలని దర్శించుకుంటూ పోతోంది. పూలవానల్లో, ఆకుపచ్చని పచ్చిక బయళ్లలో పుష్ప సుగంధాన్ని ఆస్వాదిస్తూ విహరిస్తోంది. శరీరం తేలికై ఆకాశంలో తేలుతూ కేరింతలాడుతోంది, అనుభూతినిస్తోంది. అంతలో ఆదిత్య తన అడుగులో అడుగుగా అంతకు ముందు ఆ పరిసరాలు, ఆ ప్రకృతి రామణీయక స్థలాలు దర్శించిన వాడిలా ఒక్కొక్కదాన్ని వర్ణిస్తున్నాడు. ప్రకృతిలో లీనమయ్యే ఆ క్షణాన మనసంతా తానే అయి నిండిపోయాడు. అలవోకగా అతని ఒడిలో ఒదిగిపోయింది. అలసిన మనసుకు ఓదార్పు. ఎన్ని క్షణాలలా గడిపిందో. సుకుమార కరస్పర్శ సున్నితంగా తట్టాడతను. నెమ్మదిగా కనులు విప్పింది. యోగనిద్రలోంచి నిజనిద్రలోకి వెళ్ళిపోయారు వింధ్యగారు. <laughs> ఎదురుగా నవ్వుతూ ఆదిత్య. సిగ్గుపడిపోయింది వింధ్య.
ఆకాశమంతటా పల్చని మబ్బులు, వాతావరణంలో చిరుచలి. పరచిన మెత్తటి కార్పెట్ మీద పద్మాసనంలో ఆదిత్యొక్కడు మెడిటేషన్లో ఉన్నట్టుంది. నెమ్మదిగా వెళ్ళి ఎదురుగా కూర్చుంది వింధ్య. మిగిలిన వాళ్ళేమయ్యారో ఇవాళ అంతా కట్టకట్టుకుని ఒక్కసారే. ఏమిటి మీరొక్కరే వచ్చారా? అలికిడికి కళ్ళు తెరిచి అడిగాడు ఆదిత్య. అవునన్నట్టు తలూపి, మరి వీళ్ళంతా అంటూ ఆగింది. <laughs> ఈరోజు శ్రీరామనవమి కదా, నిన్న క్లాస్ అయ్యాక చాలామంది సెలవు కావాలన్నారు. మీలాంటి ఒకరిద్దరు అప్పటికే వెళ్ళిపోయారులా ఉంది అన్నాడు. అయ్యో, సెలవిచ్చేశారా? ఎంత గొప్ప ఛాన్స్ మిస్ అయిపోయాను. ఏమిటో అది, అలారం బాధ లేకుండా ఏడున్నర వరకు పడుకోవడం అనేసి నాలిక కరుచుకుంది. నవ్వేశాడతను. మరి మీరొక్కరూ ఇలా అడిగింది. అలవాటైపోయింది, ఎక్కడైనా చేసేదేగా, ప్రశాంతంగా ఉంటుందని ఇక్కడికే వచ్చేశాను అన్నాడు. సమయం చూసి పేల్చేయి. వనిత తనంతట తాను వలచి వచ్చినా అంతటి ప్రవరాఖ్యుడు అనుకోను. రేణుక సలహా మదిని దొలిచేస్తోంది. ఇంతకంటే మంచి సమయం మళ్ళీ దొరుకుతుందా? ఆకాశం మించి చిరుజల్లు మంచులా రాలుతోంది. లేచి మంటపంలో కూర్చున్నారిద్దరు. శ్రీరామనవమికి చిరుజల్లైనా తప్పకుండా పడుతుందట. భద్రాచలంలో అయితే కళ్యాణ ఘడియకు తప్పదట. అవునా అన్నట్టు అతని వంక చూసింది. చిరుజల్లు ఆగి తూర్పున వెలుగురేఖలు విచ్చుకున్నాయి. చాలా రోజులుగా మిమ్మల్ని ఓ ప్రశ్న అడగాలనుకుంటున్నాను, వ్యక్తిగతమైనది అంది ఎలా మొదలు పెట్టాలో తెలియక. అతను నవ్వి వింధ్య ముఖంలోకి చూశాడు. కాంతిగా మెరిసే కళ్ళు, సిగ్గుతో ఎర్రబడ్డ చెక్కిళ్ళు, పాలభాగాన అల్లరల్లరిగా కదిలే ముంగురులు, తీర్చిదిద్దిన కనుబొమల మధ్య చిన్న బొట్టు. అందం, ఆకర్షణ సమపాళ్లలో కలిసి ఉన్నాయా అనిపించింది ఆ సుప్రభాత సమయాన. నెమ్మదిగా మనస్సులోని మాటను బయటపెట్టింది వింధ్య. నేను ఊహించాను మన మధ్య ఇటువంటి సమయం వస్తుందని, అందుకే నా జవాబును సిద్ధంగా ఉంచాను అన్నాడు. ఆశ్చర్యంగా చూసింది అతని వంక. అవును, ఈ ఒంటరి బ్రతుకులోకి మిమ్మల్ని సాదరంగా ఆహ్వానించగలను వింధ్య అన్నాడతను. దగ్గర చేసుకునే ఏకవచన ప్రయోగం మనసులో వేయి వీణియలు పలికినట్లయ్యాయి వింధ్యకి. ఇది నిజమా, కలో యోగమాయో కాదు కదా? నెమ్మదిగా వింధ్య చేతుల్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు ఆదిత్య. గుళ్ళో గంటలు మోగాయి. గుళ్ళో దండలు మార్చుకుని గుమ్మంలోకి అడుగుపెట్టిన కూతుర్ని అల్లుణ్ణి చూసి ఆనందంతో కంటతడిపెట్టాడు వింధ్య తండ్రి.
నా బంగారు తల్లి జీవితంలో వెలుగును నింపావు. నీ రుణం తీర్చుకోలేనిది నాయనా. కలకాలం సుఖంగా ఉండండి అంటూ దీవించాడు. మీ జీవితం మూడు ఆసనాలుగాను ఆరు ఎక్సర్సైజులుగాను వర్ధిల్లాలి అంటూ గుమ్మం దగ్గర హారతిచ్చి, మీ ఆయన పేరు చెప్పి కుడికాలు ముందుకు వేసి రావాలే వింధ్య అని చలోక్తి విసిరింది రేణుక. వింధ్య సిగ్గుపడలేదు. అన్నదానపు ఆదిత్య శంకర్ అంటూ పూర్తి పేరు అందరికీ వినబడేలా చెప్పింది. మీరు మీ ఆవిడ పేరు చెప్పాలి మరి అంటూ ఆదిత్య వంక చూసింది రేణుక. వింధ్యాచలవాసిని అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. నవ్వుల గలగలలతో ఇల్లు మారుమోగింది. బాబూ, అన్నదానపు వారంటే మీదే ఊరు బాబూ? లోపలికొచ్చాక అనుమానంగా అడిగాడు వింధ్య తండ్రి అల్లుణ్ణి. ఊరి పేరు చెప్పి, నేను జగన్నాథం గారి అబ్బాయిని, ఆయన కాలం చేసి ఐదేళ్లయింది అంటూ వివరాలు చెప్పాడు ఆదిత్య. అంతే, ముసలాయన ముఖంలో రంగులు మారాయి. అది గ్రహించిన ఆదిత్య, సందేహం లేదు మావయ్య గారు, నేను ఒకప్పుడు మీకు కావలసిన అల్లుణ్ణే. అప్పుడు తప్పినా ఇప్పుడు తప్పలేదు. వింధ్యను చూసినప్పుడే నేను గుర్తించాను అన్నాడు నవ్వుతూ. నోరు వెళ్లబెట్టి నమ్మలేనట్టుగా ఆశ్చర్యంగా అతని వంక చూసింది వింధ్య. అవునన్నట్టు కళ్లతోనే జవాబు చెప్పాడు ఆదిత్య. ఆమె కళ్లలో నీళ్లు సుళ్ళు తిరిగాయి. మనసులో ఉద్వేగం. ఎన్నో సంవత్సరాలుగా ఘనీభవించిన బాధ వ్యధ కట్టలు తెంచుకుని బయటపడ్డాయి కన్నీళ్ల రూపంలో. కాసేపటికి మబ్బులు తొలగిన ఆకాశంలా తెప్పరిల్లింది. అప్లికేషన్ ఇచ్చిన నాడే అర్థమైపోయిందన్నమాట. అందుకేనేమో తని పెళ్లి చూపులు అని అబద్ధం చెప్పినప్పుడు గతుక్కుమన్నది. శాశ్వత నిర్ణయాలు తొందరపాటు కాకూడదు, మీరు నా గతం గురించి కూడా తెలుసుకోవాల్సి ఉంది అని అన్ననాడు దాటవేసింది ఎందుకేనా? కళ్ళు తుడుచుకుని ఆనందంగా అతని వంక చూసి, ఓ మారు లోపలికి రండి అంటూ అతని చెయ్యి పట్టుకుని లోపలకు తీసుకెళ్ళింది. చూశావా బామ్మా, యోగం అంటే ఇది. యోగం అంటూ ఉంటే పీటల మీద పెళ్ళి ఆగిపోయినా ఆనాడు తాళి కట్టాల్సిన వాడే ఏనాటికైనా జీవిత భాగస్వామి అవుతాడు. మరి నన్నిలా చూసే యోగం నీకే లేదు అంటూ బామ్మ ఫోటో ముందు నించుని ఆనందంగా కన్నీళ్లు పెట్టుకుంది వింధ్య. Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత శ్రీ ఆదూరి వెంకట సీతారామమూర్తి గారి కథ Yogam విన్నారు. ఈ కథ ఇరవై ఒకటి ఆగస్ట్ పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటి ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రచురితమైంది. కథ శ్రద్ధగా విన్న మీరు ఈ కథలో హీరోయిన్ పూర్తి పేరు చెప్పగలరా?